Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తల్లికి వందనం పథకం పైన వస్తున్నటువంటి రకరకాలైనటువంటి వదంతులు ఏవైతున్నాయో దానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కూడా కొంత స్పష్టత ఇచ్చింది. అంటే ఇప్పటి వరకు కూడా ఆ పథకం ఇంకా అమలు చేయలేదు కాబట్టి రకరకాలైనటువంటి వదంతులు అయితే వస్తున్నాయి. అసలు ఇందులో ఉన్నటువంటి వదంతులు వస్తున్నటువంటి వాటికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పింది ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే మీరు ఈ పథకానికి సంబంధించి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే చంద్రబాబు నాయుడు గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి పథకాలకు సంబంధించి పూర్తి అప్డేట్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 లాంటి హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వాటి అమలు చేసే దిశగా కూడా అడుగులు వేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇప్పటికే 4,000 రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో ఏపీ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అయితే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో భాగంగానే పాఠశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులకు తల్లిదండ్రులకు కూడా 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం పేరుతో ప్రకటించారు. అయితే ఈ పథకానికి అర్హత సాధించాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలి, ఇంటిలో ఒకరికి మాత్రమే వస్తుందని పలు రకాలైనటువంటి వార్తలు అయితే చక్కెర్లు కొడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ప్రభుత్వం విడుదల చేసినటువంటి మార్గదర్శకాలు అంటే సోషల్ మీడియాలో చక్కెర్లు కొడుతూ ఉన్నాయి. అయితే దీంతో ఈ ప్రభుత్వం మార్గదర్శకాలపైన స్పందించిందనమాట. అంటే ఇప్పటి వరకు తల్లికి వందనం పథకం పైన ఏపీ ప్రభుత్వం ఎలాంటి మార్గదర్శకాలు కూడా విడుదల చేయలేదని, సోషల్ మీడియాలో చక్కెర్లు కొడుతున్నటువంటి వార్తలు కూడా ఎవరూ నమ్మవద్దంటూ కూడా చాలా స్పష్టం చేసింది. అంటే త్వరలో ఈ తల్లికి వందనానికి సంబంధించి ఈ ప్రభుత్వం కూడా అన్ని రకాలైనటువంటి విషయాలను వెల్లడిస్తుందని, ఈ విషయంలో ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదనేసి కూడా చెప్పుకొచ్చింది. అయితే గత ప్రభుత్వం అమ్మబడి పేరుతో నగదును తల్లుల ఖాతాలో జమ చేసింది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే పిల్లలు పాఠశాలకు వెళ్తున్నా ఒకరికి మాత్రమే అని కూడా వాళ్ళ నిర్వహణ ఖర్చు పేరుతో కూడా 1000 రూపాయలు కట్ చేసి ఇక మొత్తం 14 లక్షల ఖాతాల్లో వేసింది. ఎన్నికల హామీలు ఎన్డీఏ కూటమి ప్రతి విద్యార్థి తల్లికి వందనం వర్తిస్తుందనేసి కూడా చెప్పుకొచ్చింది. దీనిపైన జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సైతం అయితే స్పష్టం చేశారు. దీనికోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి 29 జీవోలో కూడా తల్లికి వందనం 15,000 అని కూడా చెప్పుకొచ్చింది. దీంతో ఆ గందరగోళం ప్రారంభమైంది. దీనిపైన కూడా త్వరలో కూడా ప్రభుత్వం స్పష్టమైనటువంటి మార్గదర్శకాలు కూడా ఇవ్వనుంది. ఇప్పటి వరకు వస్తున్నటువంటి వదంతులన్నీ కూడా అపోహలని ఎవరు కూడా నమ్మవద్దనేసి కూడా దీనిపైన పూర్తిగా మార్గదర్శకాలు ఇచ్చేంత వరకు, అంటే అఫీషియల్గా అనౌన్స్ చేసేంత వరకు కూడా ఎవరో కూడా దీనికి సంబంధించి నమ్మకండి. అంటే 29 జీవోలో ఒక తల్లికి 15,000 అని చెప్పి ఉంది కాబట్టి దీంతో ఆ గందరగోళమైనటువంటి పరిస్థితి అయితే నెలకొంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి మార్గదర్శకాలు అఫీషియల్గా, అంటే ప్రభుత్వం అధికారులు ఎవరైనా కానీ లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ పర్టికులర్ శాఖకు సంబంధించినటువంటి అధినాయకులు కానీ లేదా పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి సభ్యులు కానీ ఎవరైనా సరే చెబితేనే అప్పుడే దీనికి సంబంధించిన మార్గదర్శకాలను కూడా మీరు నమ్మండి. ఇప్పటి వరకు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి రకరకాల ప్రచారం ఏదైతే ఉందో దాన్ని నమ్మవద్దంటూ కూడా ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పుకొచ్చేది. కాబట్టి ఇప్పటి వరకు తల్లికి వందనానికి సంబంధించి వస్తున్నటువంటి వదంతులన్నీ కూడా అవన్నీ వదంతులుగానే వదిలేయాలని కూడా దీనికి సంబంధించి పూర్తి వివరాలు మార్గదర్శకాలు కూడా త్వరలో కూడా ప్రభుత్వం విడుదల చేస్తానని చెప్పుకొచ్చింది. కాబట్టి అప్పటి వరకు అయితే వేచి చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.